బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. మనము ఓటుకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాము. ఓటు అనేది అమానతు అంటే అప్పగింత, దైవం తరపు నుండి అప్పగింత. ఇది ఒక సాక్ష్యము, దీన్ని మనం వ్యర్థపరచుకోకూడదు. మనం ఎలాంటి వారమో మన నాయకులు కూడా అలాంటి వారే వస్తారు. కాబట్టి కొద్దిపాటి మూల్యం కోసమో లేకపోతే కొద్దిపాటి తాయిలాల కోసమో మనం దీన్ని నిరుపయోగం చేసుకున్నామంటే తర్వాత బాధపడేది మనమే. మహాశిలారా, దైవ ప్రవక్త సందర్భంలో ఏం చెప్పారు అంటే, ఒక వ్యక్తి చెడ్డవాడు అయినప్పటికీ కూడా అతన్ని నువ్వు సమర్థిస్తున్నావు అంటే అది అభిమానం కాదు, దురభిమానం అన్నారు. ఒక వ్యక్తిని అభిమానిస్తే అతనిలో ఉన్నటువంటి మంచిని మనం అభిమానించాలి. అతను చెడ్డ వ్యక్తి, ప్రజలను విడదీసేవాడు, సరైనటువంటి పరిపాలన చేసేవాడు కాదు అని తెలిసినప్పటికీ కూడా అతను అభిమానిస్తున్నావు అంటే అది దురభిమానం అవుతుంది. కాబట్టి మహాశిలరా, దురభిమానం, అభిమానం తప్పు కాదు, దురభిమానము, అతి అభిమానం ఏదైతే ఉందో అదే తప్పు. ఆ అభిమానము మనల్ని పాడు చేయకూడదు, మన సమాజాన్ని పాడు చేయకూడదు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గమనించాలి. సరే, ఇప్పుడు మనము ప్రజా మేనిఫెస్టో ఎలా ఉండాలి, ఈ విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ప్రధానంగా ఎవరు ఎంపిక కాబడినప్పటికీ కూడా వారి యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా ఏ విధంగా ఉండాలి అంటే, పౌరులందరికీ ప్రధానంగా సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి. ఏమండి, అదేవిధంగా ప్రజలందరికీ ఆహారము, దుస్తులు, ఇల్లు, విద్య, ఆరోగ్యము, గౌరవంగా జీవితం గడిపే ఆ వాతావరణము, ఇది తప్పనిసరిగా ఉండాలి ఎవరు వచ్చినా కూడా. దీన్ని ఎవరైతే చేయలేరో అటువంటి వారు వ్యర్థులు అన్నమాట. అటువంటి వారు ఏమంటారు వాళ్ళని, పనికి మాలిన వారు, అంటే చేతకాని వారు అని చెప్పేసి మనం భావించాలి. కాబట్టి వాగ్దానాలు ఇచ్చేయడము, లేకపోతే అది చేస్తాము ఇది చేస్తాము అని చెప్పడం తర్వాత సంగతి. వారికి అది ఇచ్చేస్తాము, వాడికి ఇది ఇచ్చేస్తాము, స్కీమ్స్ ఉన్నాయి కదా, ఫ్రీ స్కీమ్స్, వాటిని పక్కన పెట్టి ప్రధానంగా అతను చేయవలసిన పని ఏమిటంటే ప్రజలందరికీ సమానమైనటువంటి ఆహారము, విద్య, అదేవిధంగా మౌలిక అవసరాలు ఉన్నాయి కదా, కూడు గూడు అని చెప్పేసి ఏదైతే ఉన్నాయో ఇవి కూడు గూడు గుడ్డ, ఏమండి, రోటీ కపడా ఔర్ మకాన్ అంటారు. వీటికి అతను భరోసా ఇవ్వాలి. అదేవిధంగా గౌరవంగా జీవించే వాతావరణం ఉండాలి. ఇక్కడ తన మత విశ్వాసాలు కొన్ని ఉంటాయి, ఆ మత విశ్వాసాలను అతను నిర్భయంగా ఆచరించేవాడే ఉండాలి. ఏమండి, ఈ రోజున మనం చూస్తున్నాము, ఒక మతానికి సంబంధించినటువంటి ప్రార్థనాలయాల దగ్గర కేరింతలు కొట్టడము, టప్పట్లు కొట్టడము, లేకపోతే ఇంకోటి ఏదో చేయడము, ఇది ఏంటి, ఎక్కడికి వెళ్తుంది భారతదేశం అని మనం ఒకసారి బాధ కలుగుతూ ఉంటుంది. మహాశుల, ఒకరి ధర్మాన్ని ఒకరు గౌరవించుకోవాలి, అదే కదా మన యొక్క సంస్కృతి. ఆ ధర్మం పట్ల నాకు నమ్మకం లేకపోవచ్చు, కానీ ఆ ధర్మాన్ని నమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారు కదా. ఈ విధంగా మనకు ఒక ధర్మం పట్ల నమ్మకం లేకపోయినప్పటికీ కూడా దాన్ని ద్వేషించకుండా ఉండడమే పరమత సహనం అంటే. నీ ధర్మం ఏదైతే ఉందో, నీ పద్ధతి ఏదైతే ఉందో, నీ మత వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తావు. అదేవిధంగా ఇతర పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని ద్వేషించకుండా ఉండడమే నిజమైనటువంటి పరమత సహనం తప్పించి ఆ పద్ధతులను పాటించడం అవసరం లేదు. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు మరొక మతం యొక్క పద్ధతులు పాటించేసి పరమత సహనం అని చెప్పి చెప్తుంటారు. అవసరం లేదు అలాగా. ఒకరి మత విశ్వాసాలు మరొకరు పాటించిన అవసరం లేదు. ఎవరికి వారు పాటిస్తూ ఇతర మత విశ్వాసాలను గౌరవించడమే నిజమైనటువంటి పరమత సహనము. అది మనము పాటించాలి. అది కరువైపోయింది ఈ రోజున. ఈ విషయాన్ని మనం గమనించాలి. దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు, దాన్ని కాపాడే వాళ్ళని మనం ఎంపిక చేసుకోవాలి. ఇక రెండోది, దౌర్జన్యము, విద్వేషము, మతపరమైనటువంటి ఫాసిజం ఏదైతే ఉందో, అలాగే గుంపు దాడులు, ప్రభుత్వం యొక్క దమనకాండ, జాత్యహంకారపు దాడులు, ఇవి ఏవైతే జరుగుతున్నాయి వీటికి ప్రభుత్వం మద్దతు ఇవ్వకూడదు. నిర్దాక్షిణ్యంగా వీటిని అణిచివేయాలి. అప్పుడు మాత్రమే మన దేశం సుభిక్షంగా ఉంటుంది. సమయమైంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you.